హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you, ధన్యవాదములండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి చేయబోతున్నాను. నేను ఇంట్లో ఎలా తయారు చేస్తానో అలా తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా అయితే ఈ బీరకాయ తీసుకున్నాం కదా, బీరకాయ తీసుకున్నప్పుడు ఈ పైన చెక్క అంతా తీయకుండా ఓన్లీ ఈ చివర్లు ఉంటాయి కదా, ఇట్లా ఈ చివర్లు మాత్రమే తొలగించాలి. ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఊరిక పైన తీసుకుంటే సరిపోతుంది, మళ్ళీ అంతా ఎక్కువగా కూడా తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చివర్లు అయితే కట్ చేసుకొని బీరకాయలు చేదు నీళ్ళు ఏదైతే చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. బీరకాయనైతే మరి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చడి కాబట్టి నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే రెండు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను. ఇదే పద్ధతిలో ఎండుమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది పచ్చడి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి, ధనియాలు, జీరా వేసుకొని ఆయిల్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి. బీరకాయ కదా చప్పదనంగా తీయగా ఉంటుంది కదా, చింతపండు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకుని మళ్ళీ బీరకాయలు వేయించుకోవాలి. అలాగే టమోటాలు ఇవన్నీ కూడా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. బీరకాయ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది ఇది వాటర్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది బీరకాయకి. ఈ బీరకాయలు వేయించుకునేటప్పుడు మూత పెట్టకుండా మిడిల్ సిమ్ మీద పెట్టుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇవైతే మంచిగా వేగాయి. అలాగే ఇవి తీసి స్టవ్ ఆపేసుకొని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ పచ్చడిని రోట్లో దంచుతున్నాను. కొన్ని బండలు దెబ్బ తినకుండా ఉండాలంటే చూడండి, ఇట్లా కొంచెం బాగా ఒత్తుకున్నటువంటి ఇది ఏదైనా ఒక పాత క్లాత్ వేసుకొని ఇలా రోలు పెట్టేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. బండలు కూడా దెబ్బ తినకుండా ఉంటాయి. అలాగే కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి కూడా సౌండ్ రాకుండా ఉంటుంది. అంతే అండి. రోలు ఇలా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి, ధనియాలు, జీరా, చింతపండు ఇవన్నీ వేసి దంచుకోవాలి. ఒకవేళ మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
అలాగే పచ్చి వెల్లుల్లి, ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బీరకాయలు వేసుకోవాలి. అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వేసుకొని దంచుకుంటే కనుక మంచిగా మెదుగుతుంది. బీరకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే పత్తిన కూరలకైతే బాగా పనిచేస్తుంది. ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా బీరకాయ కూర పెడతారు చూడండి. ఆరోగ్యానికి ఎంత మంచిదైన బీరకాయని ఖచ్చితంగా కూర రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ ఏ రూపంలో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నా, దాని నుండి సాల్ట్ వేయడం మర్చిపోయి దంచుకుంటూ కూర్చున్నాను. అలాగే ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేస్తే కొంచెం లూజ్ వస్తుంది కదా పచ్చడి, అందువల్ల టమాటాలు లాస్ట్లో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు, ఈ పచ్చి ఉల్లిపాయలు వేసినప్పుడైతే కొంచెం జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా దంచుకోవాలని, కళ్ళల్లో పడుతుంటుంది. ఉల్లిపాయ వేస్తేనే పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది కదా. ఒకసారి సాల్ట్ కూడా సరిపోయింది లేని చూసుకొని సాల్ట్ కూడా వేసుకొని దంచేసుకొని ఫైనల్గా రోట్లో నుండి తీసేసుకోవాలి. స్పూన్ కూడా పెట్టుకున్నా నేను చేత్తోనే తీస్తున్నాను ఈ పచ్చడిని అయితే. ఇలా దంచి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఎంత టేస్టీగా ఉండే టొమాటో బీరకాయ రోటి పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఇలా గిన్నెలో తోడుకున్నాం కదా, ఇది ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా తినవచ్చు. తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఇంగువ. చాలా సింపుల్ తాలింపు ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను ఏం ఉల్లిపాయలు ఏమైతే వేయట్లేదు. అలాగే కరివేపాకు. అంతే అండి తాలింపు అయితే. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా కూడా ఇందులో వేసుకోవాలి. బీరకాయ టమాటా పచ్చడి తాలింపు కూడా అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. అలాగే అన్నం చల్లటి అన్నం తిన్నా కూడా బాగా టేస్ట్ వస్తుంది. అందరూ ట్రై చేయండి బీరకాయ పచ్చడిని. నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలా చేసి చూపించాను. పచ్చడిలో ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసి చేసి చేయండి, ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. తినేటప్పుడు కూడా చాలా చాలా టేస్ట్ వస్తుంది పచ్చడి. ప్లీజ్ ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికి కూడా షేర్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా సరే ఈ పచ్చడిని ఇలా తయారు చేయండి, ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయ్యింది. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది taste. Thank you for watching.